ఆ, మేము మహిళా కళాశాల డిగ్రీ కళాశాల పులివెందుల గవర్నమెంట్.
ఏ కాలేజీ నుంచి వచ్చారు సార్?
ఆ, నా పేరు డాక్టర్ బాలనారాయణ, నేను అక్కడ వైస్ ప్రిన్సిపల్గా ఉన్నాను. తర్వాత నాతో పాటు NSS కోఆర్డినేటర్ శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు. ఇక్కడ మేము నల్లపరెడ్డిపల్లెలో నిన్నటి నుంచి ఇక్కడ N S S special camp arrange చేయడం జరిగింది. నిన్న హై స్కూల్ పరిశుభ్రతగా, తర్వాత క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ చేశాం.
ఇంకా ఎన్ని రోజులు ఇక్కడ శ్రమదానం చేసే?
మేము దాదాపు మనకు పదవ తేదీ శ్రమదానానికి పదవ తేదీ వరకు చేస్తాం. తర్వాత మనము డైలీ ర్యాలీస్ కానీ, తర్వాత ఇక్కడ ప్రజ ప్రజలను ఆరోగ్యరీత్యా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం. వీలైతే ఒక క్యాంప్ మాదిరి డాక్టర్ల ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ సహాయంతో వాళ్ళకు ముసలి వాళ్ళకు వాళ్ళ ఇంటి దగ్గరే హెల్త్ చెకప్లు కూడా మేము చేసేదానికి ఒక రోజు క్యాంప్ పెట్టాలనుకున్నాం. మేము వచ్చే మండే ఆ ప్రోగ్రామ్ అనుకుంటున్నాం. సో ఇక్కడ పరిశుభ్రత చేసిన తర్వాత కొన్ని మొక్కలు మేము ఇక్కడ నాటేస్తాము. ఆ తర్వాత డాక్టర్లు వాటిని సంరక్షణ ఊరి పెద్దల సహకారంతో వాటికి డ్రిప్ కానీ సహకారంతో చేసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సందర్భంగా. సో మీకు అందరికీ ధన్యవాదాలు.
చూస్తున్నారు కదా, మన నల్లపరెడ్డిపల్లెలో చెట్లు నాటే కార్యక్రమం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇక్కడ హాస్పిటల్ ఉంది. సో ఇక్కడ చెట్లు నాటి ఇవన్నీ క్లీన్ చేసి నాటి నాటిపోతారు. సో ఎవరైనా దాతలు ఉంటే ఒక లేటర్ తీసుకొచ్చి ఒక కట్ట ఇక్కడ ఇస్తే వాళ్ళు నీళ్లు సౌకర్యంతో చెట్లను బ్రతికించే అవకాశం ఉంది ఇక్కడ.
హాయ్, అందరికీ నమస్కారం అండి. మా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈరోజు మన నల్లపరెడ్డిపల్లె ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు పులివెందుల మహిళా డిగ్రీ కాలేజీ college N S S girls college వారిచే ఇక్కడ శ్రమదానం జరుగుతుంది. స్వచ్ఛ భారత్లో భాగంగా మన నల్లపరెడ్డిపల్లె గ్రామానికి ఈ ఇక్కడ ఈ పిల్లలు అంటే ఈ కాలేజీ పిల్లలు రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ముఖ్యంగా మా యూట్యూబ్ ద్వారా మీకు తెలియజేయడం ఏమంటే, ఇక్కడ హాస్పిటల్ ఊరికి దూరంగా కట్టడము ఒకటి జరిగింది కాబట్టి ఇక్కడికి చాలామంది ఈ పేషెంట్లు వస్తూ ఉంటారు. ఇక్కడ పేషెంట్లు వచ్చేదానికి సౌకర్యం అంటే మేము అడిగేది మిమ్మల్ని అందరినీ, మన గేటు దగ్గర నుంచి మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం హాస్పిటల్కు ఎంట్రన్స్ నుంచి ఎండింగ్ వరకు పైపులు అంటే సైడ్ ముసలి వాళ్ళు పట్టుకొని పైకి ఎక్కేదానికి బాగా ఉంటుంది కాబట్టి మన దగ్గర పాత పైపులు ఎవరైనా తీసేసిన పైపులు ఉంటాయి కాబట్టి మంచి మనసుతో మీరు హాస్పిటల్కు విర విరాళంగా ఇస్తే కనుక పైపు లైన్లు ద్వారా మనము పైపుతో ఒక ముసలోళ్ళు పట్టుకొని ఎక్కేదానికి అనుగుణంగా ఒక నిర్మించుకోవడం జరుగుతుంది. కాబట్టి మనసున్న మహారాజులు మన నలపరెడ్డిపల్లె గ్రామంలో ఎంతోమంది ఉన్నారు. అలాగే గ్రామ పెద్దలైతేనేమి, గ్రామ ప్రజలైతేనేమి, ప్రజాప్రతినిధులైతేనేమి, ఎవరైనా సరే ఈ హాస్పిటల్ సమస్యల మీద దృష్టి పెట్టి మాకు ఇక్కడికి ఆ విధంగా ఆ పైపులు అరేంజ్ చేస్తారని, అలాగే ఈ రేపు ఇక్కడ మొక్కలు ఈ పిల్లలు మొక్కలు నాటుతారు. ఈ మొక్కలు నాటేదానికి సందర్భంగా వాటర్ పతక చెట్టు పెరగాలంటే ముఖ్యంగా నీళ్ళు అవసరం కాబట్టి లేటర్ కనుక ఎవరైనా సరే మన ఊర్లో చాలామంది తీసేసిన లేటర్ గుజిలికేస్తుంటారు. అలాంటి లేటరు ఎవరి దగ్గర ఉన్నా కూడా తెచ్చిస్తే కనుక ఇక్కడ మన హాస్పిటల్లో చెట్లకు ఉపయోగపడుతుంది. లేదన్నా కూడా మన దగ్గర ఎవరైనా సరే కొత్తది లేటర్ కట్టలు తెచ్చిచ్చినా సరే ఎన్ని కట్టలు పడతాయో ఒకసారి ఎవరైనా ఇచ్చేవాళ్ళు వచ్చి హాస్పిటల్ కాడికి వచ్చి మన సార్ను హాస్పిటల్ డాక్టర్ సార్ను సంప్రదిస్తే కనుక ఇక్కడ చెట్లు పూడ్చిన తర్వాత పెరిగేదానికి నీటి ద్వారా పెరిగేదానికి బాగుంటుంది. కాబట్టి లేటర్ అవసరం. చెట్లు పెరిగితే కనుక రేపు ఇక్కడ ఏదైనా కానీ మంచి చెట్ల కింద అరుగులు కట్టించాం. చాలామంది అంటే వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద మనం ఇప్పుడు చాలా చూస్తూ ఉంటారు. మెయిన్ రోడ్డు ఎమ్మడి పొలిమేరమ్మ కాడ నుంచి మన నల్లపరెడ్డిపల్లె వరకు ప్రతి ఒక్క చెట్టు దగ్గర వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద అంటే చనిపోయిన వారి పేరు మీద అరుగులు కట్టిస్తా చాలామందికి అది సేద తీర్చుకుంటూ చెట్టు కింద టిఫిన్లు తింటూ ఉంటారు, చూసింటారు. కాబట్టి అలాగే మన ఈ హాస్పిటల్ అందు కూడా మనం అలాంటి అరుగులు కట్టించుకుందాం చెట్లు బతికించుకొని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి మంచి కార్యక్రమానికి మీరందరూ ముందుకు వస్తారని నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. కాబట్టి దయచేసి స్పందించండి. రేపు మొక్కలు నాటుతున్నాం గనక ఎవరైనా సరే లేటరు ఇవ్వాల్సిన వారు ఇక్కడికి నీటి సౌకర్యం ఉంది. లేటర్ ఇస్తే కనుక చెట్టు చెట్టుకు లేటరు మేమే వేసుకొని ఆ చెట్లను బతికించుకునే బాధ్యత తీసుకుంటామని మరొకసారి సవినీయంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ చేసుకుంటున్నాను.